సవితి తల్లి ప్రేమట, సవితి తల్లి ప్రేమట బ్రహ్మాండంగా ప్రజెంటేషన్ చేస్తారు సార్ మా మంత్రి గారు. మంత్రి గారు సవితి తల్లి ప్రేమ, సవితి తల్లి ప్రేమ తెలంగాణ ప్రాంతంలో ఆదిలాబాద్ లాంటి మారుమూల జిల్లాల్లో మీరు సవితి ప్రేమ చూపిస్తున్నారు. మీరు kodangalకి నాలుగు వేల కోట్ల రూపాయలు చూడండి, ఇక్కడ Rythu Bandhuకు పైసలు లేవట, kodangalకు మాత్రం ఐదు వేల కోట్లట. rythu bandhu ముందు ఇవ్వండి, రైతులంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు. Rythu Bandhuకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేవట, కానీ ఐదు వేల కోట్ల రూపాయలు kodangalకి. ఇగో రేవంత్ సొంత నియోజకవర్గంలో, రేవంత్ సొంత నియోజకవర్గంలో డెబ్బై రోజుల్లో మూడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్ల అధ్యక్ష. కనీసం మాకు మూడు కోట్లు ఇచ్చినోడు దిక్కులేడు అధ్యక్ష. మూడు కోట్లు ఎస్డిపి అడిగితే కూడా దానికి కూడా నాకు పెడతారు అధ్యక్ష. మంత్రి గారు మాకు మాకు డబ్బులు ఇవ్వనంత మాత్రాన ప్రజలు చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. మీరు డబ్బులు ఇవ్వనంత మాత్రాన అర్థం చేసుకోగలుగుతారు. మేము ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం. మీరు వేల కోట్లు తీసుకుపోయినా రేపు మళ్ళీ ప్రజల మధ్యకే వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఒకవైపు వివక్ష చూపిస్తూ నీ నియోజకవర్గం అభివృద్ధి చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందదు. మీ నియోజకవర్గాని కోసము చివరికి ఏ ఏ పరిస్థితి అధ్యక్ష, చివరికి ఏ పరిస్థితి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం అమృత్, కేంద్ర ప్రభుత్వం.